హలో హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగున్నారని ఆశిస్తాను ఆ దేవుడి దయ వల్ల. ఈరోజు మరో ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. రోజు మిమ్మల్ని అడుగుతూనే ఉంటాను, యూట్యూబ్లో ఉన్న అదర్ మీడియేటర్స్ అందరూ మీ దగ్గర రిజిస్ట్రేషన్ ఫీజు కానీ విజిటింగ్ ఛార్జెస్ కానీ తీసుకొని సర్వీస్ ఇస్తుంటారండి. నేను అలాంటివి ఏం తీసుకోకుండా ఫ్రీ సర్వీస్ అనేది ఇస్తున్నాను డీల్ క్లోజ్ అయ్యేదాకా. సో నాకు సపోర్ట్గా కూడా మీరు నాకు రిక్వెస్ట్ చేయాల్సింది ఏందనేది కనుక, నేను మీ దగ్గర నుంచి కోరుతున్న హెల్ప్ అంటే ఏంటంటే కనుక, వీడియో చూసిన ప్రతి ఒక్కరు ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇలాంటి ఫ్రీ సర్వీస్ ఇవ్వడానికి మీ నుంచి సపోర్టింగ్గా ఉంటుంది అలాంటిది లైక్ అనేది. మరి ఎందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోతాను రండి. ఇప్పుడు మీరు చూస్తున్న సైట్ వచ్చేసి విద్యానగర్లో ఉందండి. విద్యానగర్లో ఒకటో లైన్లో లిటిల్ ఫ్లవర్ స్కూల్ ఉంది కండి, దాని ఆపోజిట్ లైన్ అనమాట ఇది. లిటిల్ ఫ్లవర్ స్కూల్ దగ్గరికి వెళ్ళిపోయి వీడియో చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఫుల్ డీటెయిల్స్, ఎగ్జాక్ట్ లొకేషను నేను అన్నీ వీడియోలో చెప్తాను. అలాగే అన్ని డీటెయిల్స్ అన్నీ కింద డిస్క్రిప్షన్లో ప్లస్ కామెంట్స్లో కూడా ఇస్తాను, చూడండి. Exact location, Google map location కూడా ఇస్తాను, చూడండి ఎవరన్నా కావాలనుకుంటే కనుక. ఇప్పుడు మీరు చూస్తున్న సైటు విద్యానగర్ ఫస్ట్ లైన్లో ఉందండి. కరెక్ట్గా లిటిల్ ఫ్లవర్ స్కూల్కి ఆపోజిట్ లైన్ అనమాట ఇది. ఆల్రెడీ అందరికీ తెలిసిన ఏరియానే ఇది. చాలా క్లాసికల్గా డెవలప్ అయిపోయిన ఏరియా అనమాట ఇది. ఈ ఏరియాలో గజం రేట్ వచ్చేసి 1,00,000 చెప్తున్నారండి ఓనర్ గారు. ఇది ఈ స్థలం యొక్క ఫేసింగ్ వచ్చేసి దక్షిణం ఫేసింగ్ అనమాట. వేరే సైట్లకను ఈ సైట్లకి వేరియేషన్ ఏంటంటే కనుక, ఈ సైట్లో ఆల్రెడీ రేకుల షెడ్ ఉండటం వల్ల ట్యాక్స్ పేమెంట్ అనేది ఎవ్రీ ఇయర్ జరుగుతూ ఉండిద్దండి. దానివల్ల మీరు రేపు ప్లాన్కి వెళ్ళేటప్పుడు ఎల్ఆర్ఎస్ లాంటి ట్యాక్స్లు కూడా ఏం కట్టాల్సిన అవసరం ఏం లేదు. అది కొద్దిగా బెనిఫిట్గా ఉండిద్ది అనమాట అదర్ ఎంటీ ల్యాండ్స్తో పోల్చుకుంటే. ఇది సౌత్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. ఈ స్థలం ముందు 20 అడుగులు రోడ్డు ఉండిద్ది అనమాట. ఇది చూపిస్తున్న మొత్తం సైట్ కాదండి, అటు తూర్పు దక్షిణంలో సగం సైట్ ఉంది, ఇటు పక్కన ఫస్ట్ది సగం సైట్ ఉంది. ఇది ఓన్లీ దక్షిణం మాత్రమే అనమాట. ఇది అన్నదమ్ముల ప్రాపర్టీ, ఒక బ్రదర్ అమ్ముతున్నారు. ఎటువంటి గొడవలు కానీ తగాదాలు కానీ ఏం లేవండి, లిటిగేషన్ కానీ ఏమీ లేవు. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అనమాట. వెడల్పు వచ్చేసి 42 ఉండిద్దండి, లోతు వచ్చేసి 60 ఉండిద్ది అనమాట. దీన్ని మీరు రెసిడెన్షియల్గా అయినా చేసుకోవచ్చు, అలాగే కమర్షియల్గా అయినా కూడా గోడౌన్స్కి కానీ ఏదైనా షాపులకు కానీ రెంట్లకు కానీ ఇచ్చుకోవచ్చు అనమాట.
ఈ స్థలం ముందు 30 అడుగుల రోడ్డు అండి. కమర్షియల్గా చేసుకోవాలనుకున్న వాళ్ళు రేకుల షెడ్డు ఆల్రెడీ ఉంది కాబట్టి దాన్ని కొద్దిగా చేంజెస్ చేసుకొని షట్టర్స్గా అయినా లేకపోతే చిన్న చిన్న పోర్షన్లుగా అయినా చేసుకుంటే రెంట్లు కూడా బాగా వస్తాయండి. ఇక్కడ గ్రౌండ్ వాటర్ కూడా సవ్వగా ఉంటాయి అన్నమాట. వాటర్ ప్రాబ్లం ఏం లేదు ఇక్కడ. ఈ ఏరియాలో ఎటు నుంచి ఎటు వెళ్ళినా కూడా గజం 1,00,000 రూపాయలు ఉంటుందండి. మీరు కావాలంటే ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఆల్రెడీ ఈ ఏరియాలో ఉంటున్న వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. మంచి డిమాండ్ ఉన్న ఏరియా అనమాట. ఇక్కడ ఈ ఏరియాలో ల్యాండ్స్ కూడా చాలా రేర్గా దొరుకుతాయి అన్నమాట. దొరికినా కూడా వెంటనే అయిపోతుంటాయి. కావాల్సిన వాళ్ళు వెంటనే చూసుకొని ఓకే చేసుకోండి. మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ అన్ని డీటెయిల్స్ ఇచ్చాను కాబట్టి చూసుకోండి. Thank you friends, bye bye. Signing off Guntur City Realtor.